గృహం. అమ్మవారి ముఖం ఇల్లులా ఉందిట, ఆ ఇంటికి తోరణంలా ఉన్నది కనుబొమ్మలు అన్నారు. దేనికి ఇల్లది? వదన స్మర మాంగళ్య. అది వదనమనగా ముఖం, ఆ ముఖము స్మరమాంగళ్యము అన్నారు. స్మర అంటే సౌందర్యం, మాంగళ్య అంటే శోభ, శుభము. అందుకే సౌందర్యము శుభము రెండు అమ్మవారి యొక్క ముఖంలో ప్రకాశిస్తున్నాయి. అందుకే ఎక్కడైనా మన్మథ శబ్దం ప్రయోగింపబడింది అంటే అది సౌందర్య సంకేతం. మన్మథుడు సౌందర్యాధిదేవత. అందుకు ఇప్పుడు ముందు మన కవితాపరంగా చూస్తే స్మర మాంగళ్య, సౌందర్యము శుభము, ఈ రెండిటి యొక్క నిలయం అమ్మవారి యొక్క వదనం. ఇల్లు అంటే అర్థం ఉండే చోటు. అమ్మ ముఖంలో ఎవరున్నారయ్యా అంటే సౌందర్యము శుభము ఇల్లు కట్టు కూర్చున్నాయట, అంత స్థిరంగా ఉంటున్నాయి ముఖంలో అని చెప్పడం. ఇక్కడ ఇక్కడ స్మర శబ్దం వచ్చిందంటేనే కామరాజ విద్యను బోధిస్తున్నారు. మంత్రపరమైన విశేషం చూడండి. అలా అమ్మవారి యొక్క ముఖము సౌందర్య శుభములకు ఆటపట్టై ప్రకాశిస్తూ ఉంటే ఆ ముఖమునకు చక్కగా తోరణంలా కనిపిస్తూ ఉన్నది ఆ రమ్యమైన కనుబొమ్మలు. ఇది భావం. ఇందులో బీజాక్షరాలు ఎలా పెట్టారు? అన్ని చోట్ల బీజాక్షరాలు చెప్పలేం, ఎందుకంటే ఆ మర్యాదలు కొన్ని ఉంటాయి, కొన్ని గురుముఖతః మాత్రమే తెలియ.